శివరాత్రి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకునేందుకు జిల్లా వ్యాప్తంగా భక్తులు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో Khammam జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రీశ్వర స్వామివారి ఆలయంలో 2 లక్షలకు పైగా రుద్రాక్షలను ఉపయోగించి భారీ శివలింగాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు.
ఇక్కడున్న భూమి విశిష్టతకు వారాహిదేవికి తెల్లవారితో 9 గంటలకు మహామృత్యుంజయ హోమం, ఇది నేపాల్ పద్ధతిలో మహామృత్యుంజయ హోమం జరుగుతుంది. అక్కడి నుంచి అష్ట శ్రీ యంత్రాలు, ఒక శ్రీ యంత్రంలో ముక్కోటి దేవతలు ఉంటారు. అటువంటిది అష్ట శ్రీ యంత్రాలు, పంచలోహ విగ్రహాలు, దాంతోపాటు మహావిష్ణువు, లక్ష్మీదేవి, వారాహిదేవిని పెట్టుకునేసి అభిషేకాలు చేస్తాము. అక్కడి నుంచి కుంకుమార్చనలు జరుగుతాయి. 108 మంది ముత్తైదులకు పెట్టి కుచుంబెట్టి వాళ్ళ చేతి ద్వారా వాళ్ళ స్ఫటిక శ్రీ యంత్రాలకు కుంకుమార్చన చేసి ఆ శ్రీ యంత్రాలు, ఈ నల్లపూసలు, గుర్రపు నాడాలు, శంఖాలు ఇవన్నీ కూడా వాళ్ళకి ఉచితంగానే భగవంతుడు ద్వారా వితరణ చేస్తున్నాం.
దట్టమైన నీలాద్రి అడవులలో కొలువైయున్న నీలాద్రీశ్వరుని ఆలయంలో ప్రతి ఏడాది శివరాత్రి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది శివరాత్రి వేడుకలను అత్యంత వైభవపేతంగా నిర్వహించేందుకు గాను ఆలయ ప్రాంగణంలో 2,25,000 రుద్రాక్షలతో 14 అడుగుల ఎత్తులో భారీ శివలింగాన్ని ఏర్పాటు చేశారు. నేపాల్ నుంచి తెప్పించిన రుద్రాక్షలతో దాదాపు నెల రోజుల పాటు శ్రమించి 15 మంది నిపుణులు రుద్రాక్షలతో శివలింగాన్ని తయారు చేసినట్లు నిర్వాహకులు తెలుపుతున్నారు.
ఆయన అనుగ్రహం ఉంటే నీలాద్రే కాదు, ఇక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఆయన రప్పించుకోగలడు. ఆయన దయ వల్లే ఇక్కడికి రాగలిగినాము. అది కూడా నేపాల్లో పండిన రుద్రాక్షలు, 4 ముఖాలు, 5 ముఖాలు, 6 ముఖాలు అంటాం. ఈ 3 రకాల రుద్రాక్షలు నేపాల్లో పండినాటివి. 2,25,000 రుద్రాక్షలు, అది 10 సంవత్సరాలు పంట కలిగిన రుద్రాక్ష. 6 వాస్ అంటాం, గట్టి రుద్రాక్ష. ఆయన సంకల్పంతో నేపాల్ నుంచి ఇక్కడికి వచ్చినాయి. ఆయన సంకల్పంతో శివలింగం ఏర్పడింది. ఆయన సంకల్పంతో వాటికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేస్తాము. ఆయన సంకల్పంతో అదృష్టవంతుడు, అదృష్టం అంటే కొత్తగా చూసేవాడు, అదృష్టవంతుడికే కొత్త ఆలోచన వస్తుంది, కొత్తవి చూస్తాడు. ఆ అదృష్టవంతుడు ఖచ్చితంగా దక్కుతాయి. ఇప్పటి వరకు మహాదేవుడి దయతో, శివయ్య దయతో 9 సార్లు చేశాం. ఇది 10వసారి. తిరుపతిలో, గుడిమల్లంలో, తిరుచానూరులో, కుప్పంలో 3 సార్లు చేశాము. కుప్పంలో 3 సార్లు చేసినప్పుడు ఆ కుప్పం పరిసర ప్రాంతాలు సుభిక్షంగా తయారై 14 ఏళ్ళు వర్షం లేకుండా నూకలు తింటూ అవస్థపడ్డ వాళ్ళు ఆ రోజు మసూరి బియ్యాలు తింటా వచ్చారు.
బోర్లు పొలు పొంగినాయి, మంచి వర్షాలు పడ్డాయి, ఇళ్లలో శుభకార్యాలు జరిగినాయి, సంతానాలు వచ్చినారు, విదేశాలకు వెళ్తున్నారు, విదేశాల్లో చదువుతున్నారు, కుటుంబాన్ని సుభిక్షంగా చూసుకుంటున్నారు. కుప్పం ప్రజలు చాలా బాగున్నారు. నాయనా తప్పు, ఇది మంచి, ఇది చెడు అని చెబుతూ ఒక గురువులాగా, ఒక తల్లి తండ్రిలాగా అతన్ని కాపాడుతూ వస్తుంది. అదే రుద్రాక్ష. రుద్రాక్ష శరీరం మీద ఉంటే రుద్రుని రక్ష ఉన్నట్టే.